Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు అరటికాయ వేపుడు తయారీ విధానం, కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. అరటికాయ ఒకటి, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే పోపు దినుసులు హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూను ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం. ఇది పుట్నాల పప్పుల పొడి ఒక వన్ టేబుల్ స్పూను, ధనియాల పొడి వన్ టీ స్పూను, కారము వన్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, సాల్టు టేస్టుకు తగినంత, ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి, కొత్తిమీర కొంచెం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకో. అరటికాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి, లేకపోతే అవి నల్లగా అయిపోతాయి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఓకే, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకుందాము. ప్యాన్ వేడెక్కనిద్దాము. ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పోపు దినుసుల్ని వేసేసుకుందాము. వేసుకొని ఒక్కసారి అన్నీ కలుపుకుందాము. అలాగే ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకుందాము. కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఇందులో ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాము. ఆనియన్స్ ఒక్క నిమిషము ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలను కూడా వేసేద్దాము.
ఈ అరటికాయ ముక్కల్ని ఒకసారి అంతా ఇలా కలిపేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న పసుపుని వేసుకోవాలి. అలాగే సాల్ట్ని కొద్దిగా వేసుకోవాలి. మనము ఆల్రెడీ అరటికాయ ముక్కలు కోసేటప్పుడు కొద్దిగా వేసాము. మళ్ళీ పైన పౌడర్ చల్లినప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని ఇలా పైన చిలకరించేసుకోవాలి. మామూలుగా అరటికాయని మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పల్లీ పొడి వేసి చేసుకోవచ్చు, పల్లీలు ఎండుమిర్చి ఫ్రై చేసేసుకొని. తర్వాత ఈరోజు మనము పప్పుల పొడి వేసి చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఉత్త కారం పొడి, తెల్ వెల్లుల్లిపాయి, ధనియాల పొడి మాత్రమే వేసి చేస్తారు. మూడు రకాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ మెథడ్లో చేస్తున్నాను. ఈసారి అలా ట్రై చేద్దాము. ఇప్పుడు లిడ్డు పెట్టేద్దాము, ఉడకనిద్దాము. తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని ఉడికించి కూడా చేసుకోవచ్చు, వాటర్ వేస్ట్ చేయకుండా. కొద్దిగా వాటరు, పసుపు, సాల్ట్ వేసి ఈసారి మనము అలాగ ట్రై చేద్దాము. ఉడకనిద్దాము అరటికాయల్ని. ఇప్పుడు ఒక్కసారి లిడ్డు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మనము వాటర్ వేసాం కాబట్టి అరటికాయ కొంచెం మెత్తబడింది. ఇంకొక టూ మినిట్స్ వేగనిద్దాము. అరటికాయ తొందరగానే ఉడికిపోతుంది. మీ ఇష్టం అండి, కొంతమంది రౌండ్గా కూడా కోసుకుంటారు. నేను ఈరోజు ఇలా చిన్న ముక్కలు కట్ చేసి చేస్తున్నాను. మీకు ఎలా అనుకూలమైతే అలా చేసుకోవచ్చు. కొద్దిసేపు వేగనిద్దాము. ఇంకొక టూ మినిట్స్ లిడ్ పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇది అరటికాయ వేగిపోయింది, ఉడికిపోయిందండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని చూడండి, ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఫస్ట్ వెల్లుల్లిపాయని ఇలా మెత్తగా మ్యాష్ చేసి వేసేసుకుందాము. మంటను తగ్గించుకుందాము. అలాగే కారం పౌడరు, ధనియాల పొడి, పప్పుల పొడి వేసేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అంతా కలుపుకునేసి వెల్లుల్లిపాయి ఇలా ఫైనల్గా వేస్తేనే అండి టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసే కంటే ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని పైన కొద్దిగా మనం ఇప్పుడు చిల్లీ పౌడర్ అవన్నీ వేసాం కదా, పప్పుల పొడి, దానికి లైట్గా సాల్ట్ని వేస్తే అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని చల్లుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. రెడీ అయిపోయింది అరటికాయ వేపుడు. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది ఆకుకూర పప్పులోకి అలాగే పప్పుచారు రసంలోకి సైడ్ డిష్గా తినచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.